ఓం సాయిరామ్. ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారు అంటే, తల్లి, ఈ రాత్రి కేవలం నిన్ను మాత్రమే ఎంచుకున్నాను. ఇది ఈ రోజుకు మాత్రమే, వెంటనే వినుబిడ్డ, అస్సలు వదులుకోవద్దు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి వార్తను తీసుకువచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఈ రాత్రి నేను కేవలం నిన్ను మాత్రమే ఎంచుకున్నాను. ఈ శుభవార్తని ఈ శుభదినాన నీకోసమే తీసుకొచ్చాను. నమ్మకంతో విను. రేపు గురువారం ఖచ్చితంగా నీకైన వార్తని, శుభవార్తని నీకు అందిస్తాను. ఇది విన్నావు అంటే నువ్వు హాయిగా ప్రశాంతంగా నిద్రిస్తావమ్మా. నువ్వు ఎన్నో రాత్రుల నుంచి నిద్ర పట్టడం లేదు అని ఎంతో దిగులుగా కూర్చొని ఉన్నావు కదా. అసలు ఏం చేయాలో తెలియక దిక్కుతోచని స్థితిలో ఉన్నావు కదా. ఏదో ఒకటి ఆలోచిస్తూ ప్రతి క్షణం నువ్వు నరకాన్ని చూస్తున్నావు. ఎంతమందిలో ఉన్నా సరే నీకు ఒకటే ఆలోచన నీ మనసులో తిరుగుతూ ఉంది కదా. ఎవరు ఎన్ని చెప్పినా, ఎన్ని ఓదార్పు మాటలు చెప్పినా, ఎంత మంచిగా మాట్లాడినా మనసు అనేది అస్సలు సర్ది చెప్పడం లేదు కదా. నాకు అన్నీ అర్థమవుతున్నాయమ్మా. నీ మనసులో ఉన్న గందరగోళము, నీ మనసులో ఉన్న ప్రశ్నలు అన్నీ కూడా నాకు అర్థమవుతూనే ఉన్నాయి. నీకైనా మంచి రోజుని నేను ఖచ్చితంగా తీసుకువస్తాను. ధైర్యంగా ఉండు తల్లి. వీలైనంత వరకు సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు. కాస్త మనశ్శాంతిగా ఉండు. అన్నిటినీ నేను చక్కబెడతానమ్మా. నువ్వు ఎన్నో రోజుల నుంచి పడుతున్న కష్టం, దుఃఖం గురించి ఇక అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు. నీ బాబా ఉన్నారు కదా, అన్నిటినీ నేను చక్కబెడతాను. ఇక నువ్వు దిగులుగా ఉండాల్సిన పని అస్సలు లేదమ్మా. నీ జీవితంలో నువ్వు అనుకున్న దాని గురించి త్వరలోనే ఒక ముగింపు అనేది రాబోతుంది. అది కూడా చాలా మంచిది. ఆ ముగింపు నీ జీవితంలోకి వచ్చిందంటే నువ్వు ఎంతో సంతోషిస్తావు. నీ విషయం నీకు ఎన్నోసార్లు చెబుతూనే ఉన్నాను కదా. ఇలా చెప్పడానికి నేను ఎన్నో సందేశాలను కూడా నీ దగ్గరికి తీసుకువచ్చాను. అయినా సరే నువ్వు సందేశం విన్నంతసేపు విని తరువాత మళ్ళీ దిగులుగా కూర్చుంటున్నావు. దిగులు పడకు, నీకైన కాలం వచ్చేసింది. ఇక ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదమ్మా. నీ సమస్యలన్నిటినీ నా చేతుల్లో పెట్టుకుని నేను తీసుకుని వాటికి సమాధానాలు కూడా వెతుకుతాను. ఇక నీకు కష్టం అనేదే రాకుండా నేను చూసుకుంటాను కదా. ఇది నీ Sai సత్యవాకు తల్లి, అస్సలు పొల్లుపోదు. ఎందుకంటే నా మాట ఎప్పుడూ కూడా అబద్ధం కాదు. నా వాక్కు ఫలించే తీరుతుందమ్మా. నా ఈ మాటలు విని నా మీద నమ్మకంతో ఉన్నావు అంటే నువ్వు ఏ పని చేసినా సరే ఖచ్చితంగా నీకు విజయం వస్తుంది. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే నా బాబా నన్ను కాపాడుతారు, నా చెయ్యి వదలరు అని నన్ను నమ్మావు అంటే నేను నిన్ను అస్సలు వదిలిపెట్టను. నీ చెయ్యిని పట్టుకొని మరి నువ్వు ఎలాంటి కష్ట సమయంలో ఉన్నా సరే నేను దాటిస్తానమ్మా.
నువ్వు నా కోసం ఎన్నోసార్లు ఎక్కడెక్కడో వెతికావు. బాబా అసలు ఉన్నారా లేరా అని అపనమ్మకంతో కూడా ఉన్నావు. ఇక నువ్వు అస్సలు వెతకాల్సిన పని లేదు. ఎందుకంటే నేనే స్వయంగా నీ తండ్రి నీ కోసం నీ దగ్గరికి వెతుక్కుంటూ వస్తున్నాను. నా ఈ మాటలు నీ దగ్గరికి చేరేలా చేశాను. ఎప్పుడూ కూడా నీ మనసు ఆనందపడే వాక్కులే కదమ్మా. నీకు మంచి మంచి వరాలు, అద్భుతాలు ఎన్నో జరిపిస్తాను. దిగులు పడకు. నీకైన మంచి జీవితాన్ని నేను ఏర్పరి చేశానమ్మా. ఇక నీ కర్మదోషాలన్నీ తొలగిపోయాయి. సంతోషంగా ఉండు తల్లి. నీకు ఏది కావాలో అది ధైర్యంగా నన్ను అడుగు. అన్నిటినీ నేను సరిచేసి వాటిలో ఏదైనా సమస్యలున్నా సరే అన్నిటినీ చక్కబెట్టి నీకు మంచి ఆనందకరమైన జీవితాన్ని, సంతోషకరమైన వార్తల్ని ఎన్నో నీకు అందిస్తాను. ధైర్యంగా ఉండు తల్లి. నేను నీ ఇంటిలో ఉన్నంత వరకు నువ్వు కోరుకున్న ప్రతిదీ నీకు అందేలా చేస్తాను. నీకు రావాల్సిన విజయాలన్నీ నీకు అందిస్తాను. నీ Sai నీకు తోడు ఉండగా నువ్వు అసలు భయపడవచ్చా చెప్పు? దిగులు పడవచ్చా చెప్పు? ధైర్యంగా ఉండు. నీ అవసరాలను తీర్చడానికి నేనున్నాను కదా. నేనే స్వయంగా నిన్ను వెతుక్కుంటూ వచ్చి నా మాటలు నీకు చేరేలా చేస్తాను. ఇది నువ్వు వింటున్నావు అంటే నీ అంత అదృష్టవంతులు ఎవ్వరూ లేరమ్మా. నీకు నువ్వుగా ఈ సందేశాన్ని అస్సలు వినడం లేదు. కేవలం నేను నిన్ను ఎంచుకున్నాను కాబట్టే నువ్వు ఈ రాత్రి ఈ వార్తను వినగలుగుతున్నావు. ఇక సంతోషంగా ధైర్యంగా ఉండు. నాకు కృతజ్ఞతలు చెప్పడానికి నువ్వు నా దగ్గరికి వస్తావు. ఇక సంతోషమేగా, ధైర్యంగా ఉండు అని బాబాగారైతే చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.